Hi Lyri, many more happy returns of the day, my dear son. నువ్వు ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నిండు నూరేళ్లు చల్లగా దీవించాలని, నిండు నూరేళ్లు ఇలాంటి బర్త్డే పండుగలు జరుపుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. అండ్ నీతో పాటు ఎంతమంది ఉన్నా, నీ వెనక ఎంతమంది ఉన్నా, ఎలాంటి ఆపదలున్నా, ఎలాంటి కష్టాలున్నా, హ్యాపీనెస్ లో ఉన్నా, నేను నీతోటి ఎల్లప్పుడూ ఉంటాను. నేను ఉన్నంత వరకు నీతో ఉంటాను. అండ్ నువ్వు అనుకున్న గమ్యం, నువ్వు అనుకునే కోరికలు, నువ్వేమవుదాం అనుకుంటున్నావో ప్రతి ఒక్కటి అది నెరవేరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా. And once again, many more happy returns of the day రా. And I love you, I love you, I love you so much, my dear son Lyri. నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. Thank you, love you, love you daddy.